హలో అందరికీ, నేను మీ seethu Siri two thousand twenty three. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరికీ ఈ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఎందుకు జరుపుకుంటారు అంటే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే సౌభాగ్యంగా ఉండాలి, సిరి సంపదలు కలగాలి, అత్త మామ అమ్మ నాన్న భర్త పిల్లలు అందరూ బాగుండాలి అని వరలక్ష్మీదేవి వ్రతం అయితే చేసుకుంటారు. అయితే శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే డౌట్ అయితే ఉంటుంది కదా. శ్రావణ మాసం అంటే ఒక నెల పాటు నాలుగు టు ఐదు శుక్రవారాలు అయితే వస్తాయి. సో ఐదు శుక్రవారాలు చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే విషయాన్ని చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడున్న జనరేషన్లో కొంతమంది మాకు ఆచారం లేదండి, మాలో ఎవరు చేయరండి అని అంటూ ఉంటారు. దానికోసం డబ్బు ఖర్చు పెట్టాలా అని అని కూడా అంటారు కొంతమంది. పెద్దవాళ్ళు కూడా ఎప్పుడూ చెప్పలేదండి అని కూడా అంటారు. అలా కాదండి. ఎలా అంటే మనము మనస్ఫూర్తిగా చేసుకోవాలి. శ్రావణ మాసం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మాసం అన్నమాట. స్వయంగా పార్వతీదేవికి శివుడు చెప్పిన మాట ఏంటంటే వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల సౌభాగ్యం, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగడం, సిరి సంపదలు కలగాలని చెప్పి శివుడు లక్ష్మీదేవికి ఆశీర్వదించి చెప్తాడనమాట. కానీ ఇప్పుడున్న జనరేషన్లో అలా ఆలోచిస్తున్నారండి. ఏదో ఒక మొక్కుబడిగా చేయాలి అని చేస్తున్నారు. లేదంటే పక్క వాళ్ళకన్నా ఇంకా గ్రాండ్గా చేయాలి అని ఆలోచించే వాళ్ళు కూడా చాలామందినే ఉన్నారు. లేదంటే నలుగురు చూస్తారు ఏమనుకుంటారు అని చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా చేయడం కన్నా మానేయడమే బెటర్ అని నేను చెప్తాను. మనస్ఫూర్తిగా మీకు ఎంత ఓపిక ఉంటే అంత ఓపికలోనే భక్తి శ్రద్ధలతో చేసుకోవడం. నెక్స్ట్ రకరకాల పిండి వంటలు ఆడంబరాలు చేయవలసిన అవసరం కూడా లేదండి. ఎక్కువగా డెకరేషన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అసలు మీరు ఖచ్చితంగా చేయవలసిన పని ఏంటంటే మీరు ఇంట్లో మీ ఇంట్లో ఒక లక్ష్మీదేవిలాగా రెడీ అవ్వండి, అలంకరించుకోండి. అంటే బంగారాలు వెండి ధరించడం అని చెప్పడం కాదండి. మీకు ఉన్న దాంట్లో నిండుగా రెడీ అవ్వండి. మీరు మీ ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళకి అమ్మవారిలాగా కుంకుమ పెట్టుకోండి. అంటే కని కనిపించినట్టు కాదండి, చక్కగా గుండ్రంగా నిండుగా పెట్టుకోండి. కుంకుమ బొట్టు పెట్టుకోవడం, చేతి నిండా గాజులు, తలలో పువ్వులు, జడ వేసుకొని ఉండాలి, విరబూసుకొని కాదండి. మంచి చీర కట్టుకోవాలి. మళ్ళీ ఆడవాళ్ళకి ఒక కొత్త డౌట్ అయితే వస్తుంది, అంటే కొత్త చీర పట్టు చీర అని అడుగుతారు. అలా కాదండి, మీ ఇంట్లో మీకు నచ్చిన చీర ఏదైనా కట్టుకోండి. కాళ్ళకు పట్టీలు మెట్టెలు వేసుకోండి. ఇవన్నీ వేసుకోవడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవిలాగా నవ్వుతూ సంతోషంగా తిరగడం వల్లే ఇవి స్త్రీ సౌభాగ్యానికి సంతోషాన్ని రెట్టింపుని చేస్తాయి. ఇలా శివుడు ఆశీర్వదించాడని మీకు అయినా తెలుసా? తెలియకపోతే ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం రోజున పండుగ చేసుకుంటే సరిపోతుందా? మరి కొంతమంది ఆడవాళ్ళకి చేసుకోలేని స్థితి ఉంటుంది కదా, అప్పుడు ఎలా చేసుకోవాలి అంటే శ్రావణ మాసంలో ఏదైనా శుక్రవారం చేసుకోవచ్చు అని అంటారు. కానీ అమావాస్యకి ముందు శుక్రవారం మాత్రమే చేసుకోవాలి. అమావాస్య వెళ్ళిన తర్వాత చేసుకుంటే అది అమావాస్య వెళ్ళిన తర్వాత శుక్రవారం అవుతుంది. అప్పుడు ఆశించిన ఫలితం అయితే ఉండదండి. అందుకనే నేను ఈ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాను. నేనైతే చాలా సింపుల్గా సంతోషంగా ఈ ఈ పండుగ అయితే జరుపుకున్నాను.
మీకు ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చినట్లయితే please like and subscribe, share to your family members.
Thank you for watching. Please like and subscribe.
Thank you for watching.